Praise the Lord. నేటి దినాల్లో పరిచర్య చేయటం అనేది చాలా పోరాటంగా ఉంది. చాలా ఆటంకాల మధ్య, చాలా సమస్యల మధ్య, చాలా మరి ఉద్రిక్తమైన పరిస్థితుల మధ్య పరిచర్యలు జరుగుతున్నట్లుగా మనకు కనపడతా ఉంటుంది. మీ జీవితాల్లోకి లేకపోతే సంఘ పరిచర్యలోకి ఏవైనా శ్రమలు కలిగినప్పుడు అవి ఒక వింతగా భావించొద్దని పేతురు భక్తుడు చెప్తానే వచ్చాడు. ఆది సంఘము ఎలాంటి సమస్యలు ఎదుర్కొందో నేటి సంఘం కూడా అలాంటి సమస్యల్ని ఎదుర్కొంటుంది. ఆది సంఘం చాలా చిన్న గుంపు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నేడున్న సంఘాలు లక్షల కొలది, వేల కొలది ఆ ప్రపంచవ్యాప్తంగా విస్తరించి శ్రమలు ఎదుర్కొంటుంటే, నాడున్న సంఘాలు యెరూషలేముకు మాత్రమే పరిమితం అయిపోయాయి. ఆనాడు సంఘం ఎదుర్కొన్న ప్రధానమైన మూడు సమస్యలు ఏమనగా, మొదటి సమస్య వాటిలో ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్నది, అనగా రోమా ప్రభుత్వం నుంచి ఎన్నో శ్రమలు ఎదుర్కొంటూ వచ్చింది. రెండవ సమస్య ఏంటిదయ్యా ఆనాటి సంఘం ఎదుర్కొందయ్యా అంటే, మతపరమైన సమస్యలు ఎదుర్కొంది. యూదా మతం నుంచి ఎన్నో సమస్యలు ఎదుర్కొంది. అంత మాత్రమే కాదు, యూదా జాతి ప్రజల నుంచి, సమాజం నుంచి కూడా వ్యతిరేకతలు ఎదుర్కొన్నది. అటు ప్రభుత్వాల నుంచి, రెండు మతం నుంచి, మూడు సమాజం నుంచి ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు యొక్క వాక్యము యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను, గలిలయలోను దేశములంతటా వ్యాపిస్తూ వచ్చింది. సమస్య ఎప్పుడైనా ఉంటది. పనిచేసే మనసు మనకుంటే, కష్టపడే మనసు మనకుంటే, ప్రభు యొక్క ఆత్మ నడిపింపులో మనం నడిచే వారమైతే, అవి ప్రభుత్వాలైనా, అవి మతాలైనా, అవి సమాజాలైనా, అవి ఏవైనా కానీ ప్రభు పనిని ఆపలేవనే సత్యాన్ని అపోస్తుల కార్యం మనం గుర్తించగలం. ప్రభు పనిలో ముందు ముందుకు వెళ్దాం, ప్రభు కార్యాలు చూద్దాం. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్.